పిల్లలు స్కూల్ నుండి రాగానే ఏ స్నాక్స్ చేయాలో అర్థం కాకపోతే ఒక్కసారి ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పది నిమిషాల్లో చేసి పెట్టచ్చు. ముందుగా ఉల్లిపాయలు తీసుకొని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఇందులోకి ఉప్పు వేసుకొని బాగా కలపాలి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, పసుపు, కారం పొడి, ధనియా పొడి, తర్వాత శనగపిండి వేసుకోవాలి. శనగపిండి మీకు నచ్చినంత తీసుకోవచ్చు. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. మనం ఉల్లిపాయల్ని ఈ విధంగా వాటర్ లేకుండా కలిపేసుకోవాలి. టెక్చర్ అనేది ఈ విధంగా ఉండాలి. వాటర్ వేయకుండానే మనం పిండి తడుపుకోవాలండి. ముందుగా ఉప్పు వేసాం కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ విధంగా మనం డీప్ ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉల్లి బోండాలు రెడీ. చాలా రుచికరంగా ఉంటాయి. ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. పైనుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా టేస్ట్ చేసి మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. Bye friends.